హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచానికి సనాతన ధర్మ గొప్పతనాన్ని చాటుతూ బాంబులు కాదు భగవద్గీత బుక్స్ పట్టుకోండి అని ప్రచారం చేస్తున్నాడు. ఇస్రాయిల్కి చెందిన రాహ, సనాతన పేరు రామచంద్రదాస్. ఈ వీడియోలో మనం ఈ ఇజ్రాయిల్ హిందూ గురించి తెలుసుకుందాం. ఇజ్రాయిల్లో స్థిరపడిన యూదుల కుటుంబంలో జన్మించిండు. టీనేజ్లో గర్ల్ ఫ్రెండ్తో బ్రేకప్ అతన్ని ఎంతో బాధపెట్టింది. చెడు అలవాట్లకు బానిసైండు. డిప్రెషన్లోకి వెళ్ళాడు. లైఫ్ ఎంతో కష్టంగా తోచింది. ఇజ్రాయిల్ మిలిటరీలో పనిచేశాడు. తన జీవితంలో మార్పు కోసం బాగుపడాలి అనే దృఢ సంకల్పంతో ధ్యానాన్ని, భక్తిని ఆశ్రయించాడు. ఏడు సంవత్సరాలు స్పెయిన్లోని ఇస్కాన్ ఆశ్రమంలో సన్యాసి జీవితాన్ని గడిపినాడు. ఎన్నో సనాతన విషయాలు తెలుసుకున్నాడు. హరే కృష్ణ హరే రామ మంత్రజపం చేసేవాడు. అద్భుతమైన శక్తివంతమైన కృష్ణనామ జపం, రామనామ జపం ప్రపంచానికి తెలియజేస్తున్నాడు. తన యూట్యూబ్ ఛానల్ the living మాంక్లో సనాతన విషయాలు షేర్ చేసుకుంటున్నాడు. రద్దీగా ఉండే పట్టణాలకి వెళ్తాడు. రోడ్డుకు ఒకవైపు కూర్చొని ఒక్కడే ధైర్యంగా కృష్ణనామ జపం చేస్తూ కనిపిస్తాడు. ముస్లిం ఏరియాలోకి వెళ్ళి మస్జిద్ ముందర కూర్చొని కృష్ణనామ కీర్తన చేయడం అంటే మామూలు విషయం కాదు కదా. రామచంద్రదాస్ ఒక ఇజ్రాయిలీ హిందూ. గత కొన్ని సంవత్సరాలుగా ఇజ్రాయెల్లోని ముస్లిం మెజారిటీ ప్రాంతాలలో ఒక విశిష్టమైన కార్యక్రమం చేస్తున్నాడు. అదేంటో చూడండి.
Hare Krishna, Krishna Krishna, Hare Hare. כולם ביחד. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Everybody.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అనే కీర్తనను ఆలపిస్తున్నాడు. ఎక్కడో తెలుసా? మస్జిద్ ముందు కూర్చొని ఆలపిస్తున్నాడు. తన యూట్యూబ్ ఛానల్లో chatting Hare Krishna with my Muslim friends అనే వీడియోని షేర్ చేసుకున్నాడు. ఆ వీడియోకి టూ మిలియన్స్ పైన వ్యూస్, లక్షకు పైన లైక్స్ వచ్చాయి. ఇందులో రామచంద్రదాస్ ఇజ్రాయెల్లోని ఒక ప్రసిద్ధ మస్జిద్ ఎదురుగా భగవాన్ శ్రీకృష్ణుని కీర్తన ప్రారంభిస్తాడు. మస్జిద్కి వచ్చిన ఇజ్రాయెలీ ముస్లింలను తన మన్మోహక కీర్తనతో కీర్తనలో భాగస్వామ్యులను చేస్తాడు. గంటల తరబడి భయం లేకుండా ఇజ్రాయెల్లోని మస్జిద్ ఎదుట ఇలానే కీర్తన చేస్తూ ఉంటాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇజ్రాయెలీ ముస్లింలు రామచంద్రదాస్ని ఎటువంటి మాటలు అనరు. ఉత్సుకతతోనే చూస్తూ ఉంటారు. చాలామంది ముస్లింలు కూడా వీరితో కలిసి కూర్చొని చప్పట్లు కొడుతూ భజన చేస్తూ హరే కృష్ణ హరే రామ మంత్రాన్ని జపం చేయడం ప్రారంభిస్తారు.
ఇజ్రాయెల్లో రామచంద్రదాస్ బుక్స్ not bombs అనే వీడియో సిరీస్ని నడుపుతున్నారు. ఇజ్రాయెల్ ప్రజలకు శ్రీమద్ భగవద్గీత మరియు శ్రీమద్ భాగవతం చదవడం కోసం ప్రోత్సహిస్తున్నాడు. ఈ ముస్లిం ప్రజలు కొంతమంది ప్రేరణ పొందుతున్నారు. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇజ్రాయెల్ ప్రజలు ఈ పుస్తకాలను తీసుకుంటున్నారు. మరో వీడియోలో రామచంద్రదాస్ గారు గాజా నివాసి అయిన ఒక ఫలస్తీనా యువతికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ కనిపిస్తాడు. ఆ యువతి రామచంద్రదాస్ని మీరు ఇజ్రాయెలియా అని అడుగుతుంది. దానికి రామచంద్రదాస్ చాలా అందమైన సమాధానాన్ని ఇస్తూ, అవును, మీరు అలా అనుకోవచ్చు, కానీ నిజానికి మనం ఇజ్రాయలియన్స్, పాలస్తీనియన్స్, ముస్లింలు, క్రిస్టియన్స్ లేదా యూదులు కాదు. నిజానికి మనం అందరం ఆత్మలం మాత్రమే అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఇది సంస్కృతం. సంస్కృతం అనేది మానవత్వం యొక్క భాష. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. రామచంద్రదాస్ గారు డిప్రెషన్ మరియు చెడు అలవాట్లతో బాధపడే వారిని గీతను చదవమని ప్రేరేపిస్తున్నాడు. ఎక్కువ మంది భగవద్గీత గురించి తెలుసుకోవాలి. ఎక్కువ మంది భగవద్గీతలో చెప్పిన అమూల్యమైన జ్ఞానాన్ని తెలుసుకొని తమ జీవితంలో అమలు చేసుకొని విజయవంతమైన జీవితాన్ని గడపాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఈ విదేశీ హిందూ సన్యాసి ఇజ్రాయెల్లోని చాలామంది ముస్లిం ప్రజలను కూడా పుస్తకాన్ని చదవమని ప్రోత్సహిస్తున్నాడు. మరియు ఇజ్రాయెల్ ముస్లిం ప్రార్థనా స్థలాల్లో భగవాన్ శ్రీకృష్ణుడి కీర్తనలు ఆలపిస్తున్నాడు. ఈ ఇజ్రాయెల్ హిందువు తన సన్యాసి జీవితాన్ని ప్రజలతో పంచుకుంటూ భగవద్గీత చదవమని ప్రోత్సహిస్తున్నాడు. అందుకే ఆయన భగవాన్ శ్రీకృష్ణుడి భక్తిని ప్రచారం చేయడానికి లండన్, అమెరికా మరియు ఇజ్రాయెల్లోని ముస్లిం మెజారిటీ నగరాలకు వెళ్తుంటాడు. ముస్లిం ప్రజలకు భగవద్గీత పుస్తకాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, ముస్లిం మెజారిటీ ప్రాంతాల్లో పరిస్థితులు ఎప్పుడూ అనుకూలంగా ఉండవు. అలాంటి చోట ఈ సన్యాసి భగవద్గీత మరియు హరే కృష్ణ మరియు హరే రామ ప్రచారం చేయడానికి సాహసిస్తున్నాడు, చేసి చూపిస్తున్నాడు. ఈ విదేశీ హిందూ చేస్తున్న పనికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి అని ఉత్సాహం కలుగుతుంది. మీరు ఇలాంటి వీడియోస్ షేర్ చేయడం వలన మన భారతదేశ గొప్పతనాన్ని, సనాతన ధర్మ గొప్పతనాన్ని చాలామంది తెలుసుకుంటారు. Thank you.